అయ్యా, నేను ఆసిఫ్ బాషా నా పేరు. నేను మైనారిటీ లీడర్ని. ఫస్ట్ తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇరవై ఐదు సంవత్సరాలు. దాని తర్వాత ఈ ఎలక్షన్లో, కార్పొరేట్ ఎలక్షన్లో కొంత బాగలేక నేను ఇతట్రా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నా మీద మా జిల్లా అధ్యక్షుడు కొంచెం బాధపడ్డాడు. అందుకని అలీ గమ్ముకున్నా నేను. ఆ టైంలో శ్రీధర్ రెడ్డి గారు పిలిచారు. ఆయన నాయకత్వం నచ్చి నాకు ఆయనతో కూడా నేను వైసీపీ పార్టీలో చేరా. తర్వాత ఆయన వైసీపీ పార్టీలోంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారు. నేను ఏడ పార్టీలు మారేదిలే ఊరికనే అని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఆయన కాడనే మేము ఉన్నాం. ఉంటే ఇప్పుడు మేము మైనార్టీలుగా నేను నేను ఏందో ఇరవై ఐదు సంవత్సరాలు ఎట్ట పనిచేశానో మీ వాళ్ళకి చాలామందికి తెలుసు. నేను ఏ విధంగా తెలుగు తెలుగుదేశం పార్టీలో పనిచేశాను, ఎలా చేశాను అనేది. సరే, ఇన్ని రోజుల నుంచి ఉంటే ఇప్పుడు మాకు వాడు కరివేపాకులాగా వాడుకుంటున్నారు. కానీ కనీసం మాకు ఏదైనా పదవి ఇచ్చాలా, ఎలా చేయాలా అనేది లేదు. ఇప్పుడు నేను ఈ నా ఈ ఏరియాలో నాలుగు ఐదు వార్డుల్లో నేను నాకు సొంత ఇది ఉంది, స్నేహితులు కానీ బంధువులు కానీ అందరితో. కనీసం నాకు ఇప్పుడు నేను నోరు తెరిచి అడిగా ప్రభాకర్ రెడ్డి గారిని, అన్నా నాకు ఏదైనా పదవి ఇస్తే బాగుంటుంది కదా, మీరు ఏం లేకపోతే నేనేం చెప్పుకోవాలా, నేను సీనియర్ని కదా అని అడిగా. అడిగితే నీకెందుకు పదవి ఓ అందుకని చెప్పి ఇప్పుడు మా వాళ్ళకి మా అబ్బాయికి జిల్లా యువతలో సెక్రటరీగా ఇచ్చారు, ఆర్గనైజ్ సెక్రటరీగా. మా అబ్బాయి మేము మా పిల్లకాయలు వాళ్ళకి ఇచ్చిన చిన్న పదవులు మాకు అవసరం లేదు, ఇంకెందుకు మాకు అవమానించిన దగ్గర మేము ఎందుకు ఉండాలా, ఎవరిని పిలిచినా అప్పుడు కార్పొరేటర్ కాడ కింద నువ్వు పని చేయి, లేకపోతే కార్పొరేటర్తో కలిసి పని చేయి అంటే మా వల్ల కాదు. మాకు పదవి అనేది మేము పని చేసేది లేనిది మా మా ఇష్టం, అది మాకు కూడా ఏదో ఒక ఉండాలి కదా. ఈ వార్డులో మైనారిటీలు ఎక్కువ. నేను పోటీ చేశా, రెండుసార్లు పోటీ చేశా ఇరవై తొమ్మిదో డివిజన్లో. అక్కడ కూడా నా బలం ఉంది, నా బంధురికం ఉంది. నేను ఎట్టనా అంటే ఆయనకి తెలుసు, నీకు ఎట్టా రెండు మూడు వార్డుల్లో ఇది ఉండాలిలే, నువ్వు ఏదో ఒకటి చేసుకో, అది చెయ్యి, అది ఇది అని చెప్పాడు. ఎట్టా ఏ విధంగా నేను అడిగా. ఆయన ఏంటంటే కో కార్పొరేట్తో కోఆర్డినేట్ చేసుకొని పని చేసుకోండి అన్నాడు. నాకు ఏ నాకు పదవి ఏంది, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను కదా మీతో కూడా, నేను ఏ విధంగా పోయి ఓటు అడగాల మీకు, అందుకు చెప్పి నేను అడిగా. ఆయన గమ్ముకున్నాడు, ఏం మాట్లాడకుండా. వాళ్ళు రెడ్డి గారులకైతే ఇష్టప్రకారంగా వాళ్ళకి పదవులు ఆ పదవులు ఈ పదవులు ఇస్తారు, మైనారిటీలో కాబట్టి మమ్మల్ని పెద్దగా పట్టించుకోవటం లేదు. అందుకని చెప్పి నేను మనసు బాధేసి ఇంకెందుకులే అని చెప్పి నేను మా వాళ్ళతో అందరితో మాట్లాడుకున్నా. అయ్యా ఏం చేద్దాం, ఈ విధంగా ఉంది, మనకు మర్యాద లేని దగ్గర మనం పోయి ఏం చేస్తాం. చూడండి, ఇప్పుడు మేము మేమే ఆయన కోసమే పనిచేసేదానికి ఉన్నాం. ఆడ ఫోటో ఉంది, ఈడ ఫోటో ఉంది చూడండి. కనీసం ఇప్పుడు మమ్మల్ని మాకు మర్యాద లేదు లేకపోతే మేమేం చేయాలి, ఏం చేద్దాం ఆలోచించి పార్టీకి రాజీనామా చేయాలనుకున్నాను. నేను తెలుగుదేశం పార్టీలో అందరికీ సుపరిచితుడినే. ఏం శ్రీధరన్న నాయకత్వం బాగుంది, ఎందుకంటే అతని నాయకత్వంలో అయితే నేను బాగుంటుంది అని చెప్పి మేము శ్రీధరన్న నాయకత్వంలో అనుకుంటున్నాం. మనం తతో చేర్చి మేము అందరం కలిసి తెలుగుదేశం పార్టీలో చేరాలనుకునే ఆలోచనలో నేనైతే ఉన్నా.